చిన్న గ్రామంలోని పాడుబడ్డ ఇల్లు. జాన్ మిల్లర్ అనే తండ్రి తీవ్రమైన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాడు. అతని పని ఆగిపోవడంతో కుటుంబానికి ఆదాయం నిలిచిపోయింది. అతని భార్య మేరీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ పిల్లలైన ఎమ్మా, నోహాను పోషించడానికి కష్టపడుతుంది. కాని చిన్నారి నోహా హృదయ సంబంధిత సమస్యతో బాధపడుతున్నాడు. డాక్టర్లు ఆపరేషన్ అవసరమని చెప్పారు, కానీ వారికి డబ్బు లేదు. ఒక చల్లని రాత్రి మేరీ తన కొడుకు నోహా మంచం వద్ద కూర్చొని అతని చేతిని బిగిగా పట్టుకుంది. ఆమె కన్నీరు పెడుతూ దేవుడిని వేడుకుంటుంది. ప్రభువా, మేము పూర్తిగా ఆశను కోల్పోయాము. మా కుటుంబాన్ని రక్షించు. మరుసటి రోజు ఉదయం ఇంటి తలుపు తట్టింది. మేరీ తలుపు తెరిచినప్పుడు ఓ ముసలి వ్యక్తి అక్కడ నిలబడి చిరునవ్వుతో ఆమె వైపు చూడటం ఆమె గమనించింది. దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు అని ఆయన చెప్పాడు. ఆయన అందించిన కవరును తెరిచి చూస్తే అందులో జాన్ చికిత్సకు, నోహా శస్త్రచికిత్సకు సరిపడా డబ్బు ఉంది. కొన్ని వారాల్లోనే జాన్ పూర్తిగా కోలుకున్నాడు. నోహా ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. ఆసుపత్రి వారు కొంత ఆర్థిక సహాయం కూడా అందించారు. వారి జీవితంలో వెలుగులు తిరిగి రావడం మొదలైంది. ఆదివారం మిల్లర్ కుటుంబం చర్చిలో ప్రార్థనలో పాల్గొన్నారు. జాన్ మేరీ చేతిని పట్టుకుని కన్నీటితో చెప్పాడు, ప్రభువును నమ్మినప్పుడు ఆయన మనల్ని వదిలిపెట్టడు. మేరీ గుండె నిండుగా ఊపిరి పీల్చుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెప్పింది. ఆయన ప్రేమ ఎప్పుడూ మన వెంట ఉంటుంది.